Hi viewers, welcome to Filmibeat Telugu. October thirty ఫస్ట్న Baahubali the epic గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఫ్యాన్స్కి SS రాజమౌళి ఒక బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేయడానికి వస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా యాంటిసిపేటెడ్గా వెయిట్ చేస్తున్నారు Baahubali the epic ఎలా ఉండబోతుందని. Baahubali the beginning and Baahubali the conclusion రెండు పార్ట్స్ని కలగలిపి ఒక సరికొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి అయితే టీం సిద్ధమవుతుంది. అయితే ఈ బాహుబలి ది ఎపిక్లో ఏ సీన్స్ ట్రిమ్ చేయబోతున్నారు, అలానే ఏ సీన్స్ యాడ్ చేయబోతున్నారు అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా బాహుబలి వన్ రిలీజ్ అయినప్పుడు మీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. ఇనీషియల్ టాక్ ఏమొచ్చిందంటే బాహుబలి పార్ట్ వన్లో ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ కొంచెం డ్రాగ్ ఉన్నాయి, అవి ట్రిమ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అప్పట్లో ఫ్యాన్స్ ఇనీషియల్ టాక్లో స్ప్రెడ్ చేశారు. ఆ సీన్స్ ఏంటంటే తమన్నా సీన్స్ కొన్ని తగ్గించుంటే బాగుండేది కదా, తమన్నా కొంచెం అప్పట్లో ఓవర్ యాక్షన్ చేసిందని కూడా చాలామంది పెదవి విరిచారు. కానీ ఆ తర్వాత సినిమా సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత అవన్నీ కూడా ఇగ్నోర్ చేశారు చాలామంది ప్రేక్షకులు. వన్స్ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా అందరూ ఇగ్నోర్ చేయడం జరిగింది, అవాయిడ్ చేయడం జరిగింది, అందరూ మర్చిపోయారు. కానీ ఇప్పుడు బాహుబలి ది ఎపిక్లో మళ్ళీ ప్రేక్షకులకి అవి ఎక్కడ కూడా డ్రాగ్ ఫీల్ తెప్పించకూడదని చెప్పి రాజమౌళి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా తమన్నా సీన్స్ని, ప్రభాస్ కాంబినేషన్తో ఉన్న సీన్స్ని చాలా వరకు ట్రిమ్ చేసినట్టు టాక్ అయితే వస్తుంది, ఊహాగానాలు అయితే వస్తున్నాయి. అలానే తమన్నా ప్రభాస్ మధ్య వచ్చే ఒక సూపర్ డూపర్ హిట్ సాంగ్ అప్పట్లో ఉర్రూతలూగించింది ఆ పాట పచ్చ పొట్టేసిన అనే పాటను కూడా ఈ బాహుబలి ది ఎపిక్లో రిమూవ్ చేయడం జరిగిందని చెప్పి ఒక ఊహాగానాలు అయితే వస్తున్నాయి. అలానే సెకండ్ హాఫ్లో మనోహరి అని చెప్పి ఒక ఐటమ్ సాంగ్ వస్తుంది, అందులో రాజమౌళి కూడా క్యామియో చేశారు. ఒక రకంగా థియేటర్లో ఫ్యాన్స్ అందరూ కూడా ఒక సెలబ్రేటింగ్ మోడ్లోకి వెళ్ళిపోతారు అనమాట ఆ పాట రాగానే. ఆ పాటని బాహుబలి ది ఎపిక్లో కట్ చేయడం కూడా జరిగింది అని చెప్పి కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. నిజంగా ఆ పాటను కట్ చేస్తే అది నిజంగా ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ పాటని ఎంజాయ్ చేసేవాళ్ళు, ఆ పాట వస్తే స్క్రీన్ ముందుకు వెళ్ళి డ్యాన్స్ చేసే మాస్ ఫ్యాన్స్ చాలామంది ఉంటారు. సో మనోహరి పాటని కనుక డిలీట్ చేస్తే అది ఖచ్చితంగా ప్రభాస్ ఫ్యాన్స్కి, మ్యూజిక్ లవర్స్కి బ్యాడ్ న్యూసే. సో ఈ రెండు పాటల్ని కట్ చేశారు. అలానే తమన్నా యొక్క కొన్ని సీన్స్ని కూడా కట్ చేశారని చెప్పి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. అలానే అప్పట్లో షూట్ చేసిన ఒక సీన్ని సరికొత్తగా కలర్ గ్రేడింగ్ అది చేసి కొత్త టెక్నికాలిటీస్ యాడ్ చేసి ఈ బాహుబలి ది ఎపిక్లో పొందుపరిచారట. ఈ విషయాన్ని సెంధిల్ కుమారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఆ సీన్ ఏంటి, అది ఫస్ట్ హాఫ్లో వస్తుందా సెకండ్ హాఫ్లో వస్తుందా అనేది కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే ఉత్సుకతతో వెయిట్ చేస్తున్నారు. అండ్ లేటెస్ట్గా చూసినట్టయితే one hour back Rajamouli, Prabhas and Rana Daggubati వీళ్ళిద్దరితో కలిపి ఒక వీడియో ఇంటర్వ్యూ వచ్చింది. చాలా ఫన్నీ ఇంటర్వ్యూ. అందులో రాజమౌళి అనేక విషయాలు పంచుకున్నారు. ప్రభాస్ కూడా అప్పట్లో తను ఫేస్ చేసిన ఇష్యూస్ని చాలా ఫన్నీ వేలో ఫ్యాన్స్తో పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా why Kattappa killed Baahubali అనేది ఎంతలా ట్రెండ్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే బాహుబలి విషయంలో SS రాజమౌళి ఒక సరికొత్త పర్స్పెక్టివ్ని ప్రేక్షకులతో పంచుకున్నారు. అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే కంటే బాహుబలిని చంపడానికి కట్టప్ప ఎలా సంసిద్ధమయ్యాడనే విషయమే తను ఎక్కువగా ఆందోళనకు గురి చేసింది. అదే నా ట్రిగర్ పాయింట్ అని చెప్పి రాజమౌళి ఆ ఇంటర్వ్యూలో పంచుకోవడం జరిగింది. సో చాలా ఫన్నీ వేలో ఉంది ప్రోమో చూసినట్టయితే. ఫుల్ ఇంటర్వ్యూ కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తారు. అయితే ఫ్యాన్స్ అందరూ కూడా ఒక విషయంలో డిసప్పాయింట్మెంట్ అయ్యారండి. అనుష్క కూడా ఇంటర్వ్యూస్లో పాలు పంచుకుంటే బాగుంటుంది కదా, మా స్వీటీ అనుష్క ఏది అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. అందరికీ తెలిసిందే దేవసేన అనుష్క బాహుబలిలో ఎంత ముఖ్య పాత్ర పోషించిందో. నిజంగా దేవసేన అనుష్క లేకపోతే అసలు బాహుబలి లేదు. సో అనుష్క కూడా వచ్చి ప్రమోషన్స్లో పాలు పంచుకోవాలని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. కానీ అనుష్క రాదు, because Ghaati ప్రమోషన్స్లో తన ఓన్ సినిమా ఘాటీ ప్రమోషన్స్లో కూడా అనుష్క ఎక్కడా కూడా కనిపించలేదు, పాలు పంచుకోలేదు. కేవలం ఆడియో ఇంటర్వ్యూస్ మాత్రమే ఇచ్చింది. సో అట్లీస్ట్ ఈ బాహుబలి ది ఎపిక్ ప్రమోషన్స్లో అనుష్క అట్లీస్ట్ తన ఆడియో అయినా ఇస్తే బాగుంటుందని చెప్పి ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రైట్ now Anushka look ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. సో తన లుక్ రివీల్ కాకుండా ఉండడానికే అనుష్క మీడియా ముందుకు రావట్లేదు. అందుకనే అనుష్క అట్లీస్ట్ ఆడియో అయినా ఇస్తే బాహుబలి ది ఎపిక్కి కాస్త ప్రమోషన్గా ఉపయోగపడుతుందని చెప్పి ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. మరి చూడాలి అనుష్క ఏ డెసిషన్ తీసుకుంటుందో అని. సో ఓవరాల్గా ఇది బాహుబలి ది ఎపిక్ విషయంపై ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న వార్తలు. అండ్ బాహుబలి ది ఎపిక్ గురించి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఈ సినిమాలో ఏ సీన్స్ యాడ్ చేస్తే బాగుంటుంది, ఏ సీన్స్ రిమూవ్ చేస్తే బాగుంటుంది, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.